నల్గొండ జిల్లా మిర్యాలగూడ పట్టణంలోని సబ్ జైల్ రోడ్డులో గల శ్రీ మహాలక్ష్మి అమ్మవారి దేవాలయం నందు తొమ్మిదవ గణేష్ నవరాత్రి ఉత్సవాలను ఘనంగా ప్రారంభించారు. దేవాలయంలో ప్రత్యేక మండపంలో కొలువైన గణనాథునికి విగ్రహ మరియు లడ్డుదాత పెరిక వెంకటేశ్వర్లు, దేవాలయ కమిటీ అధ్యక్షులు వెంకటేశ్వర్లు, కమిటీ గౌరవ అధ్యక్షులు కోడి వెంకటయ్యలు ప్రత్యేక పూజలు నిర్వహించారు. గణేష్ నవరాత్రి ఉత్సవాలలో కమిటీ సభ్యులు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు మాట్లాడుతూ తొమ్మిది రోజుల పాటు గణనాథునికి భక్తి శ్రద్ధలతో పూజలు, నైవేద్యాలు సమర్పించడం జరుగుతుందని, అలాగే పదిహేనవ తేదీ ఆదివారం మహాన్నదాన కార్యక్రమం జరుగుతుందని భక్తులందరూ విచ్చేసి విజయవంతం చేయాలని ఈ సందర్భంగా వారు కోరారు.
దూర్వాయుక్యం పూజయామి, హరసూనయ నమః దుత్తూరపత్రం పూజయామి, లంబోదరాయ నమః బదరీపత్రం పూజయామి, గుహాగ్రజాయ నమః పామార్గపత్రం పూజయామి, గజకర్ణాయ నమః తులసీపత్రం పూజయామి, ఏకదంతాయ నమః ధూతపత్రం పూజయామి. మామోం మామోం మహాకాలాయ మామోం మహాబలాయ మామోం హేరంబాయ మామోం లంబోదరాయ మామోం హ్రస్వగ్రీవాయ మామోం మహోదరాయ మామోం మధోత్కరాయ మామోం మహావీరాయ మామోం మంత్రినాయ మామోం మంగళస్వరాయ మామోం ప్రబధాయ మామోం ప్రథమాయ మామోం ప్రాజ్ఞాయ మామోం. ఓం బ్రహ్మ విద్యాధనేశ్వరాయ నమః. దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. దశాంగం గుగ్గులు నీరాజనం మయా దత్తం గృహాన గిరిజానన. ఓం మానవ హింసే జాతవి రోగావత్వం పురుషం జగతో అభిప్రదగ్న ఆగహిస్త్రియా మా పరిపాలయ సమ్రాజం చ విరాజం చ అభిస్తమీర్యాతనో గృహే లక్ష్మీరాస్వస్యయా ముఖేతజా మహాసకం సృజానో దధాతి. ఇది కర్పూరానందమంగళ నీరాంజన దీపం దర్శయామి. ఒకసారి అందరూ లేచి నిలబడండి, దండం పెట్టండి, హారతి దండం పెట్టండి. పుస్తకాలు చూసే వాళ్ళు కూడా లేచి నిలబడాలి, దండం పెట్టాలి. గణేశాజికి అథ మంత్రపుష్పం అక్కడ పెట్టండి.
ఏ జై.
అందరు చెప్పండి, అన్యథా శరణం నాస్తి. అథ పూజా విధానస్తమ కథా అర్పించి మళ్ళీ ప్రాణ పునః ప్రాణప్రతిష్ఠ చేయడం వలన గజ ముఖంతో కలిగినటువంటి వాడు కాబట్టి గజ ఆ విధంగా ఆవిర్భవించారు ఈ యొక్క స్వామి. అయితే.
మంగళం గణేశ పరమయోగి శివకుమార.
శ్రీ మహాలక్ష్మి అమ్మవారి మందిరంలో లక్ష్మీ గణేష్ ఉత్సవాలు తొమ్మిదవ వార్షికోత్సవం ఈరోజు జరగడం జరుగుతుంది. ఇటు కార్యక్రమానికి పెద్దలు అందరూ, మన కాలనీ వాసులు అందరూ వచ్చి కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినారు. ఈ కార్యక్రమానికి మన విగ్రహదాతగా పెరికేటి వెంకటేశ్వర్లు గారు మనకు విగ్రహదాతగా ఉన్నారు, ఇప్పుడు విగ్రహం ఇచ్చినారు. అలాగే మన ఈ కార్యక్రమానికి మన అశోకన్న, బెక్క వెంకటేశ్వర గారు, కృష్ణ గారు, అలాగే మన శ్రీనివాస్ గారు, దామోదర్ రెడ్డి గారు, సైదా నాయక్ గారు, సక్రామ్ నాయక్ గారు, అలాగే అందరూ ప్రతి ఒక్కరు, స్కైలాబ్ నాయక్ గారు, కర్ణాటక శ్రీనివాస్ గారు అందరూ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు సంతోషం. అలాగే అన్నదాన కార్యక్రమం కూడా మనకు పదిహేనో తారీఖు ఆదివారం రోజు జర జరిపించడం జరుగుతుంది.
టెంపుల్ వద్ద వినాయకుని విగ్రహ ప్రతిష్టాపన పూజా కార్యక్రమం జరిగినది. మేమందరము ఈ కాలనీకి సంబంధించిన కాలనీ వాసులందరం ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. నాకు ఈసారి అందరూ కమిటీ వాళ్ళు అందరూ కలిసి నాకు అవకాశం ఇచ్చారు. విగ్రహదాత విగ్రహదాతగా విగ్రహం దాతగా అలాగే లడ్డు మరియు పూజా సామాగ్రి కొంత నేను మేరకు సమర్పించినాను. అంతేకాకుండా ఈ కార్యక్రమం తొమ్మిదోసారి జరగటం ఇది. ఇలాంటి కార్యక్రమము ఎప్పుడు ఎల్లప్పుడూ యథావిధిగా జరుగుతూనే ఉంటుంది. మరియు తొమ్మిది రోజులు నవరాత్రులు ఈ కార్యక్రమం జరుగుతుంది. ఆ తర్వాత పదో రోజు వినాయకుని నిమజ్జనము అనేది కార్యక్రమం కూడా ఉంటుంది. ఈ నగర ఈ కాలనీ వాసులు అందరూ కలిసి ఇక్కడ పూజా కార్యక్రమానికి అందరూ కూడా చాలా మంది సంతోషంగా సహకరించి అందరూ కూడా మంచి మనసుతో ఇక్కడ ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు.
సహకరించి దేవుణ్ణి ఇక్కడ ఆ నిలబెట్టినందుకు వారికి ఆ దేవుని తరపున నా తరపున నేను, ఎందుకంటే గత ఒక ఇరవై ఐదు రోజుల నుంచి ఇక్కడ సమయానికి లేను, నేను తమిళనాడులో ఉండి ఉంటిని. ఎందుకంటే దేవుని సంధిలో ఈ రోజుకు ఇక్కడికి రావాలనుకొని నేను తమిళనాడు నుంచి ఇక్కడికి రావటం జరిగింది. అందరికీ పేరు పేరున అందరికీ పూజ మీద కూర్చున్న వాళ్లకు, మాతలకి, అందరికీ ఇక్కడ కూర్చున్న అక్కలు చెల్లెలకు అందరికీ సంతోషంగా మంచి జరగాలని ఆ దేవుడికి ప్రార్థిస్తూ జై గణేష జై.
శ్రీ లక్ష్మీ గణేష్ శ్రీ మహాలక్ష్మి అమ్మవారి గుడి చెంత గత ఎనిమిది సంవత్సరాలుగా మనం ఎనిమిది సంవత్సరాలు పూర్తయి ఇది తొమ్మిదవ వసంతంలోకి అడుగుపెట్టిన శుభ సందర్భంగా కాలనీ వాసులందరూ కూడా ఏకతాటిపై నిలిచి మరి ప్రతి సంవత్సరం చాలా అంగరంగ వైభవంగా మన గణేష్ ఉత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. కమిటీ సభ్యులందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా దీనికి సహకరిస్తారు. అలాగే కాలనీలో ఉన్నటువంటి ప్రజలంతా కూడా భక్తులంతా కూడా సహకరించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారు ప్రతి సంవత్సరం కూడా. మరి ఎప్పటికీ ఇలాగే కొనసాగుతూ అమ్మవారి మందిరాన్ని కూడా త్వరలోనే నిర్మించుకొని మనం శ్రీ మహాలక్ష్మి అమ్మవారి గుడి అనగానే మిర్యాలగూడలో ఉన్నటువంటి ఏ ప్రాంతంలో అయినా కూడా మరి ఒక మంచి అభిప్రాయంతో కాలనీ వాస వాసులంతా కూడా భక్తి శ్రద్ధలతోటి శాంతి సౌభాతృత్వాలతోటి కలిసిమెలిసి ఉంటారని మరి అందరూ కూడా ఆదరిస్తారని కోరుకుంటూ మరి పదిహేనవ తారీఖు అన్నప్రసాద కార్యక్రమం ఉంటుంది. ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ భక్తులంతా కూడా విచ్చేసి మరి కార్యక్రమాలన్నీ కూడా ఈ నవరాత్రులను దిగ్విజయం చేయవలసిందిగా కోరుకుంటూ మరి ఒక్కసారి కమిటీ సభ్యులందరికీ అలాగే కాలనీలో ఉన్నటువంటి మహిళలు, అలాగే మిగతా సోదరులు సోదరిమణులందరికీ కూడా పేరు పేరున కమిటీ తరపున కృతజ్ఞతలు, నమస్సుమాంజలి.
ఓ హై స్కూల్
మహాలక్ష్మి అమ్మవారి సన్నిధిలో తొమ్మిదో గణేష్ ఉత్సవాలు తొమ్మిదో వార్షికోత్సవం జరుగుతుంది.
కోశాధికారి గారు, మీ డబ్బులు ఇస్తే.
ఈ రోజు నుండి పదహారో తారీఖు వరకు ఈ కార్యక్రమాలు కొనసాగుతాయి. పదిహేనో తారీఖు అన్నదాన వితరణ కార్యక్రమం ఉంటుంది. మరి ఈ కార్యక్రమాలన్నింటికి కూడా మరి కాలనీ వాసులందరి ఇళ్లకు చిన్న పెద్ద పేద అనే పేద లేకుండా అందరి ఇళ్లకు పోయి చందాలు వసూలు చేసి అందరి సహకారంతో ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. మరి ఇటు కార్యక్రమానికి సహకరించినటువంటి భక్తులకు, మరి కమిటీ సభ్యులకు, పెద్దలకు, దాతలకు అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాం.
రాను
మా కాలనీ వాళ్ళ కాలనీ వాసులందరూ కలిసి ఘనంగా జరుపుకోవడం జరిగింది.
సైరస్ కర్ణాటక
ఈ వినాయకుడికి పట్టు వస్త్రాలు సమర్పించడం జరిగింది.
శుభాకాంక్షలు అన్న.
మహాలక్ష్మి అమ్మవారి టెంపుల్ సమక్షంలో తొమ్మిదవసారి గణరా గణేష్ మహారాజ్ నవరాత్రి మహోత్సవాలు జరుపుటకు నిశ్చయమైనది. ఈరోజు భారీ ఎత్తున ప్రజల సమక్షంలో పూజ చేయడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి వచ్చినటువంటి భక్తులందరికీ కూడా ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ.
వాసులకి, విద్యానగర్ వాసులకి అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ వినాయక చవితి ప్రతి సంవత్సరం ఇక్కడ చాలా ఘనంగా జరుపుకుంటాం. అన్ని కల్చరల్ యాక్టివిటీస్ అయితేనే, అన్నదాన కార్యక్రమం అయితేనే అంత అందరూ కలిసి దిగ్విజయంగా పూర్తి చేస్తాం. ఈ మహాలక్ష్మి టెంపుల్ దగ్గర జరుపుకునే వినాయక వినాయక చవితి ప్రత్యేకం మన విద్యానగర్లో. అందరం ప్రతి సంవత్సరం కూడా చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటాం. ఈ పండుగ సందర్భంగా మన విద్యా కాలనీ వాసులకి, మిర్యాలగూడ వాసులందరూ కూడా ఆ విఘ్న విఘ్నేశ్వరుని ఆశీర్వాదం దీవెన నుండి అందరూ సుఖశాంతులతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మహారాజ్కి జై. అదేవిధంగా ఈ పదిహేడు వార్డులో ఉన్న కాలనీ వాసులందరికీ ఈ మహాలక్ష్మి అమ్మవారి తరపున ప్లస్ గణేష్ ఉత్సవం తరపున వినాయక చవితి శుభాకాంక్షలు.
మాట్లాడు.
సబ్ జైల్ రోడ్లోని మహాలక్ష్మి అమ్మవారి దగ్గర గత తొమ్మిది సంవత్సరాలుగా ఈ గణేష్ ఉత్సవాలు అనేది జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ అన్నదాన కార్యక్రమం అయితే ఏంది, ప్రతి ఒక్క కార్యక్రమం కానీ కుల మతాలకు అతీతంగా ఇక్కడ అందరూ కలిసి ఈ యొక్క గణేష్ ఉత్సవాలు చాలా అంగరంగ వైభవంగా జ- జరిపిస్తారు. ఇక్కడ మొదటి రోజు నుంచి మొదలు మొదలుకొని ప్రతి ఒక్క సాంస్కృతిక కార్యక్రమాలతోటి ఇక్కడ గణేష్ మహారాజ్ నిమజ్జనం దాకా అందరూ కూడా ఆ, సమయం ఇచ్చేసి ఒక టీచర్లు అయితే ఏంది అందరూ కూడా ఇక్కడికి వచ్చేసి ఖచ్చితంగా ఈ పండుగని చాలా అంగరంగ వైభవంగా చాలా భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తారు. ఈ గణేష్ మహాని ఆశీస్సులు అందరికీ వాళ్ళ ఉండాలని కోరుకుంటూ జై గణేష్ మహారాజ్కి జై.
ఈరోజు మహాలక్ష్మి అమ్మవారి మందిరంలో గణేష్ ఉత్సవాలు జరపడం జరుగుతున్నాయి. ఇప్పుడే కాకుండా గత పది సంవత్సరాలు ఇక్కడ ప్రతి ఒక్కరు కాలనీ వాసులు అందరూ చుట్టుపక్కల వాళ్ళందరూ వచ్చి కూడా ఇక్కడ అందరూ చాలా సంతోషంగా ఈ తొమ్మిది రోజులు గణేష్ ఉత్సవాలు జరుపుతారు. సో కాలనీ వాసులు, దీన్ని సహకరించిన కాలనీ వాసులు, కమిటీ సభ్యులు, గుడి గుడి కమిటీ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై బోలో గణేష్ మహారాజ్.
Audio Jungle.